డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి.
ఇలా రౌండ్ అలా
ఈరోజు మీకు ఒక మంచి టెంపుల్, ఫేమస్ అయిన టెంపుల్ చూపిస్తాను.
ఇదైతే క్లైమేట్
శివాలయం చాలా చాలా ఫేమస్. అలాగే అమ్మవారి ఈశ్వరమ్మ తల్లి. అలాగే ఈ ఊరి పేరు ఏం పేరు అంటే పైడంపేట, చౌడవాడ శివారు, చౌడవాడ దగ్గరలో.
కొండ
ఇది కేకోడపూడి మండలం, అనకాపల్లి డిస్టిక్, పైడంపేట విలేజ్లో. చూడండి, దగ్గరకు వస్తాము. అనకాపల్లి క్లైమేట్ ఎలాగుంటుంది అంటే మామూలుగా ఉండదు, అసలు చాలా చాలా అద్భుతం. ఇది మంచి పిక్నిక్ స్పాట్. మన కార్తీక మాసంలో పిక్నిక్ చేసుకుంటాం కదా స్పాట్, వనభోజనాలు చేస్తాం కదా, అది నెంబర్ వన్ ప్లేస్. ఇది ఈ ఏరియాలో అంతటికి కూడా ఫేమస్ ఈ టెంపుల్. అమ్మవారు ఈశ్వరమ్మ తల్లి అని పేరెంట్ అనమాట అమ్మవారు. ఇక్కడికి వచ్చి ఎటువంటి కోరిక కోరుకున్నా సరే నెరవేరుతుంది. ఇక్కడ చాలా దూరం నుంచి కూడా వస్తుంటారు, వేరే రాష్ట్రాలు కూడా నుంచి వస్తారు. కానీ ఏంటంటే పురాతనమైన ఇది కాబట్టి పెద్దగా ఎవరికి తెలియదు. పురాణ జ అంటే పూర్వం జనాలకు తెలుసు, ఈ మధ్యలో ఎవరికి చాలా తెలియదు. చూడండి నుయ్యి ఎలాగుండేదో. పూర్వం టెంపుల్ దగ్గర ఒక నుయ్యి అయితే ఉండేది. ఆ నుయ్యి కూడా చూడండి ఎంత ఓల్డ్ పాతబడిపోయింది నుయ్యి. ఇక్కడ చూడండి మర్రి చెట్టు కింద శివలింగం ఉంటుంది. శివాల శివలింగం నందీశ్వరుడు ఉంటారు. చాలా చాలా ఫేమస్. ఇక్కడ ఏంటంటే గుడి అయితే కట్టలేదు, ఎందుకంటే మర్రి చెట్టు కింద గుడి అయితే కట్టలేదు. కానీ చాలా చాలా ఫేమస్, ఎక్కువ మంది వస్తుంటారు. కార్తీక మాసంలో భోజనాలే జరుగుతాయి ఇక్కడ, వనభోజనాలు బాగా చేసుకుంటారు.
ఉమ్.
ఈ శివాలయం దగ్గరికి వస్తే ఎటువంటి కోరికైనా, పిల్లలు లేని వాడికి పిల్లలైనా, లేదంటే మనకి ఆర్థిక పరిస్థితులు ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడికి వచ్చి చెప్పుకుంటే, శివుడు చెప్పుకుంటే నెరవేరుతాయి అని చెప్పి చాలామంది అంటుంటే మేము వచ్చాము. మాకు తెలియదు, మేము బయట ఉండే వాళ్ళం. ఈ మధ్యన ఇక్కడ ఊర్లోకి వచ్చి అడిగితే చెప్పారు ఫేమస్ అండ్ టెంపుల్ ఎక్కడ ఉందంటే ఇక్కడ చూపించారు. మా వాళ్ళు ఒకసారి చెప్తే ఇక్కడికి రావడం జరిగింది. ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. చూడండి ఫ్రెండ్స్, ఫ్యామిలీతో ఎలాంటి దగ్గరకు వచ్చి వనభోజనాలు చేస్తే ఆ థ్రిల్లే వేరు, అసలు మామూలుగా ఉండదు. ఇక్కడికి వచ్చి వంట వార్పు చేసుకొని తినేసి వెళ్తే అబ్బా ఎంజాయ్ వేరు. Okay, thank you. ఓం నమ శివాయ.